Game changer cinema షూటింగ్లో బిజీ బిజీగా ఉన్న మన mega power star రామ్ చరణ్ ఇప్పటికే తన కొత్త సినిమా ప్రాజెక్టును కూడా అనౌన్స్ చేశారు. గేమ్ చేంజర్ పూర్తయిన వెంటనే ఆర్‌సీ16 పేరుతో ఒక కొత్త సినిమా తెరకెక్కించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే బిగ్ అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. అక్కడ ఉండే విలేజ్ పీపుల్స్ కోసం ఇప్పటికే సర్వే అనేది కండక్ట్ చేశారు మన ప్రొడ్యూసర్ బుచ్చిబాబు. ఆ బుచ్చిబాబు ఉప్పెన సినిమా ఫేమ్తో ఎంత పెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ అయిందో అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు బుచ్చిబాబు మన మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో ఆర్‌సీ16 సినిమా ప్రాజెక్ట్ చేపడుతున్నారు. ఇప్పటికే కథా చర్చలు, మ్యూజిక్ సిట్టింగ్ కూడా పూర్తయ్యాయని, ఏప్రిల్ నుంచి సెట్స్ మీదకి వెళ్లనుందైతే తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో హీరోయిన్గా ఎవరిని తీసుకుంటారనే విషయంపై నిన్నటి వరకు సస్పెన్స్ అయితే నెలకొంది. పలువురు హీరోయిన్ల పేర్లు ప్రచారంలో ఉన్న వాటిని చిత్ర బృందం ధృవీకరించలేదు. తాజాగా ఈ సస్పెన్స్ తొలగిపోయింది. దేవరాలో హీరోయిన్గా నటిస్తున్న జాన్వీ కపూర్ మన జూనియర్ ఎన్టీఆర్ తర్వాత ఆర్సీ16లో ఇప్పుడు మన రామ్ చరణ్తో నటించబోతుంది. రామ్ చరణ్ కొత్త సినిమాలో అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ నటించనుందైతే సమాచారం అయితే బయటికి లీక్ అయింది. ఈ విషయాన్ని జాన్వీ కపూర్ తండ్రి బాలీవుడ్ నిర్మాత బోనీ కపూర్ కన్ఫర్మ్ చేశారు. రామ్ చరణ్తో జాన్వీ కపూర్ కాంబినేషన్లో చాలా రోజులుగా ప్రచారం జరుగుతుంది. తాజాగా ఆర్‌సీ16 చిత్రంలో ఈ జంట కలిసి నటించనున్నది అయితే కన్ఫర్మ్ అయింది. ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో బోనీ కపూర్ చెబుతూ, రామ్ చరణ్తో జాన్వీ కపూర్ నటించనున్న చిత్రం త్వరలో ప్రారంభం కానున్నది అని తెలిపారు. ఇంకా ఏముంది, నెక్స్ట్ ఫిలిం మన రామ్ చరణ్ ఏంటి ఆర్‌సీ16. సో నెక్స్ట్ ఫిలింలో నటించబోయేది జాన్వీ కపూర్ అని అక్కడే కన్ఫర్మ్ అయిపోయింది. ఇక ఈ సినిమా ఎప్పుడెప్పుడు బయటకు వస్తుందా, ఎప్పుడెప్పుడు థియేటర్లో చూద్దామని అయితే రామ్ చరణ్ ఫ్యాన్స్కి అయితే సంబరపడిపోతున్నారు.
తెగ.
అయితే రామ్ చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమా పూర్తయ్యాక అంటే ఏప్రిల్ నుంచి ఆర్‌సీ16 సినిమా సెట్స్ పైకి వెళ్ళే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు అయితే వెల్లడించాయి. కాగా జాన్వీ కపూర్ కూడా ఇది తెలుగులో రెండో సినిమా కానుంది. ఇప్పటికే ఆమె దేవరా సినిమాలో నటిస్తున్న విషయం కూడా తెలిసిందే. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please do subscribe. Thank you.